నరకానికి వెళ్తారా పరలోకానికి వెళ్తారా అంటే చిన్న పిల్లలు నరకానికి వెళ్తారని ఒక్క స్టేట్మెంట్ ఎవరు ఎక్కడ చేయలే. ఇది మొదట వాళ్ళు గ్రహించాల్సిన విషయం.
ఎవ్వరు చేయలేదు, అది దేవుని చూసుకుంటాడు. అది
దేవుని కృప మీద ఆధారపడ్డ ఇష్యూ అది ఒకటి. ఇప్పుడు యాకోబు ఏశావుల విషయంలో ఏ రీతిగా దేవుడు భవిష్యత్తును చూసిండో ఆ రీతిగా ఈ చిన్నపిల్లల విషయంలో జరుగుతుంది తప్పితే దాని మీద మనం ఆ స్టేట్మెంట్ చేయలేము. వారు నరకానికి వెళ్తారని చెప్పలేము, పరలోక రాజ్యానికి వెళ్తారని చెప్పలేము. కంప్లీట్గా దేవుని యొక్క ఆయన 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 వ్యవహారం.
అది ఆయన చూసుకుంటాడు. అది
రైట్.
ఇంకొకటి, సరే చిన్న బిడ్డల వంటి వారైతే కానీ పరలోక రాజ్యం ప్రవేశించరన్న కదా. మరి చిన్న బిడ్డల వారైతే అంటే మళ్ళీ బాప్తిస్మం అక్కర్లేదా? మళ్ళీ ఎందుకు మళ్ళీ కొత్తగా జన్మించమన్నాడు? మళ్ళీ కొత్తగా జన్మించమని చెప్తున్నాడు, మళ్ళీ చిన్న బిడ్డల వంటి గారమ్మంటున్నాడు. అంటే
ఎంతోమంది సువార్త విరోధులు, మతోన్మాదులు, సిల్వ శత్రువులు, దేవుని ప్రణాళికలు లేని వారు అందరూ మరి పిల్లలు ఉంటే అందరూ పరలోక రాజ్యం వచ్చేస్తే ఇక పసిపిల్లలందరినీ
చిన్న బిడ్డలు అంటే మొదటి మొదటి
అట్లా గుడ్డ అది అట్లా కుదరదు.
సువార్తే అవసరం లేదు,
కొరింథీ పద్నాలుగు అధ్యాయం
సువార్త అవసరం లేదు, సువార్త అవసరం లేదు, సండే స్కూల్ పరిచయం అవసరం లేదు పిల్లలకు.
ఈ ప్రయాసం ఈ ఈ కష్టం అవసరం లేదు.
ఇప్పుడు అది ఎవరికి చెబుతున్నాడు అనేది కూడా చూడాలి.
చూడాలి.
ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ శిష్యులు, పెద్దోళ్ళని నిలబెట్టి వాళ్ళ వాళ్ళందరి ముందు ఒక చిన్న బిడ్డను నిలబెట్టాడు యేసయ్య. నిలబెట్టి మీరు మార్పు పొంది బిడ్డల వంటి వాళ్ళు కావాలన్న. మార్పు పొంది బిడ్డల వంటి వారు కావాలంటే పాపులు గమ్మంటున్నాడు అని వీళ్ళు ఆర్గ్యూ చేస్తున్నారు. పాపులు గమ్మని కాదు, హితబోధ అంటే ఆరోగ్యకరమైన బోధ చేసుకోవాలి.
అవును, అది అది
దానికి అది ఎప్పుడు ఆరోగ్యకరమైన బోధ అవుతుంది అంటే, సమంజసంగా ఉంటుంది అంటే, చిన్నపిల్లలలో కూడా జన్మ పాపం ఉంది, పెద్దవాడిలో కూడా జన్మ పాపం ఉంది.
ఉన్నది.
అయితే చిన్నపిల్లలో పిల్లలలో కర్మ పాపం లేదు. ఎందుకు లేదు? ఇందాక అన్న అన్నట్టు శరీరములోని అవయవాలు పరిపక్వముగా ఎదగలే.
ఐజక్ అన్న అవయవ పరిపక్వాలు లేవు.
ఎదిగినప్పుడు వాడు కర్మ పాపం చేస్తాడు. లైంగిక అవయవాలు కూడా ఉన్నాయి, జారత్వం వ్యభిచారం ఎక్కడ చేస్తాడు? మనకి ఆ థాటే రాదు, ప్రేరేపణనే కలగదు. ఎందుకు? ఎదగలే. అయితే చిన్న బిడ్డలలో జన్మ పాపం ఉంది, పెద్దవాళ్ళలో కూడా జన్మ పాపం ఉంది. అయితే పెద్దవాళ్ళలో కర్మ పాపం ఉంది, చిన్నపిల్లల్లో కర్మ పాపం లేదు. ఇప్పుడు మార్పు పొంది పిల్లల వంటి వాళ్ళు గమ్మంటే పెద్దవాళ్ళు చిన్నపిల్లలలాగా కామన్గా ఇద్దరికీ జన్మ పాపం ఉన్నది, పాప స్వభావం ఉంది లోపల, కానీ కర్మ పాపం ఇక్కడ లేదు. మీరు కూడా కర్మ పాపము లేకుండా జాగ్రత్త పడండి అని చెప్పుకుంటే అది సమంజసంగా ఉంటుంది, ఆరోగ్యకరమైన బోధ.
Right, thank you thank you.
దాన్ని పట్టుకొని జన్మ పాపం లేదని వాదించవద్దు.
Right,
అట్లా అంటే యోబు పద్నాలుగు నాలుగు, రోమా ఐదు పన్నెండు, ఐదు పంతొమ్మిది, రోమా ఆరు ఇరవై మూడు ఇవన్నిటికీ ఉల్టా మాట్లాడుతున్నారు అన్నారు.
పంతొమ్మిది.
పౌలుకే విభేదిస్తున్నారు.
రైట్,
పౌలుతో విభేదించేవాడు వాడు విద్యావిహీనుడు అన్నాడు.
అది సత్యబోధ కాదు, అది ప్రామాణికం కాదు. అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే యేసు ప్రభుల వారిలో కూడా ఒకవేళ ఆదాము రక్తమే మరియమ్మ ద్వారా వస్తే వచ్చే అవకాశమే ఉంటే, వచ్చిందని చెప్పగలిగితే వచ్చిందని చెప్పగలిగితే మరి ఈయన పని కట్టుకొని కన్యకు పుట్టాల్సిన అవసరం ఎందుకు అనేది కూడా చెప్పాలి.
పౌలుని విభేదిస్తే ఏమైంది?
ఇప్పుడు అది ప్రవచనం అంటారు. అసలు ఆ ప్రవచనం ఎందుకు వచ్చింది?
అదే కదా,
ఆ ప్రవచనం ఇవ్వడానికి గల కారణం ఏమిటి? ప్రవచనం ఉన్నది కాబట్టి కన్యకు పుట్టినట్టు సరిపోదు. ఈ ప్రవచనం ఎందుకు వచ్చిందో కూడా చూడాలి.
ఏదో ఒట్టిగా టైం పా.
అసలు ఆ ప్రవచనం ఎందుకు వచ్చింది? నువ్వు కామన్గా పుట్టించేదానికి కన్యకను ఎందుకు ఎందుకు ఎన్నిక చేసుకోవాలి?
అవును,
మిత్రులారా, ఇప్పటిదాకా జరిగినటువంటి చర్చ వల్ల ప్రత్యేకంగా మనం గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, యేసు ప్రభుల వారు రావడానికి ప్రధానమైనటువంటి కారణము, ఏ మతం వాళ్ళైనా ఏ కులం వారైనా యేసు ప్రభుల వారిని ఆశ్రయించాలంటే కామన్ ఫ్యాక్టర్, కామన్ రీజన్ ఒకటి ఉన్నది ప్రతి మనిషిలో. ఈ కామన్ రీజన్ ఏంటంటే, జన్మతః మనిషి పాపిగా పుడుతున్నాడు, ఆ పాపాన్ని బట్టి చనిపోతున్నాడు, ఆ పాపాన్ని బట్టి నరకానికి వెళ్ళిపోయే అవకాశం ఉన్నది. కాబట్టి యేసు ప్రభు రావాల్సి వచ్చింది. ఇది మనము దాని నుంచి విడుదల పొందలేము. కాబట్టి మన మనలో ఉన్నటువంటి జన్మ స్వభావ సిద్ధంగా దైవోగ్రతకు పాత్రులమైన మనల్ని విడిపించుటకు, స్వభావ సిద్ధంగా నరక పాత్రులము దేవుని శత్రువులు ఉన్న మనల్ని దేవునితో మిత్రులుగా చేయడానికి, పరలోక రాజ పరులుగా చేయడానికి దేవుడు ఈ లోకానికి యేసు ప్రభుల వారు రావడానికి ప్రధాన రీజన్ అదే, క్రియాపాపం బట్టి కాదు. ఇంతకుముందు ఐజాక్ రాజు గారు చెప్పినట్లుగా, నీలం శంకర్ చెప్పినట్లుగా, ఒకవేళ క్రియాపాపమే రీజన్ అయితే క్రియాపాపం చేయకూడదు, మేము బ్రతుకుతాం ప్రభు, ఇంత రిస్క్ తీసుకుని నువ్వు ఎందుకు వస్తావు, ఆ సింహాసనాన్ని వదిలిపెట్టి నువ్వు ఎందుకు త్యాగం చేస్తావు, మేము కొంత జాగ్రత్త పడతాం, కొన్ని నియమాలు పెట్టు, కొన్ని కండిషన్స్ పెట్టు, మేము నీతిగా బ్రతుకుతాం, మేము పరలోక రాజ్యం వచ్చేస్తామనే వాదన వస్తుంది. కాబట్టి మన మన క్రియలు మురికి గుడ్డల్లా ఉన్నాయి. ఎవడు క్రియల మూలము ఎవడు దేవుని దృష్టికి నీతిమంతుడు కానేరడు అని డైరెక్ట్ స్టేట్మెంట్లు బైబిల్లో ఉన్నాయి. కాబట్టి ప్రధానంగా ఏ మతం వారైనా ఒక ఒక వ్యక్తి, ఒక హైందవ సోదరుడు ప్రశ్నించాడు, ఒక మతంలో దేవుడు మరి పాపిగా పుట్టించి మీరు పాపులుగా పుడుతున్నారు కాబట్టి నన్ను నమ్ముకోండి అని చెప్తున్నారు, ఆయన పాపిగా నన్ను పుట్టించమన్నది ఎవరు, నన్ను పాపిగా పుట్టిన నరకానికి పోతామని చెప్పమన్నది ఎవరు అని ఒక ప్రశ్న వేశారు. మరి ఆ వ్యక్తి వేదాలను ఏం చదివాడో పురాణాలను ఏం చదివాడో మనకు తెలియదు. కానీ వేదములలో వేద ఋషుల యొక్క ప్రధాన సమస్య ఏంటంటే పాపము. ప్రధాన సమస్య వాళ్ళది పాపం. ఆ సమస్యను బట్టే వాళ్ళు బరి కర్మకాండ చేసుకుంటూ వచ్చారు. ఆ ఆ ప్రధాన సమస్యను బట్టే రాజసూయం కానీ వాజపేయం కానీ బలి కర్మకాండలు చేశారు. మరి సప్త ఋషుల్లో అగ్రగణుడైనటువంటి వశిష్ఠ మహర్షి ఏమంటే, మేము ఈరోజు చేస్తున్నటువంటి పాపాలకు మూలము మా దగ్గర లేదు, మరి ఎసటునో ఉన్నది అన్నాడు ఆయన. ఆ ఎసటునో ఉన్నదనడానికి మేము అవసరం చెప్తున్నాం, అది ఆదాం దగ్గర ఉన్నదని. మూల పితరుని పాప పరిహారమే మనుషులందరూ సక్రమించింది బాబు. ఆ ప్రశ్న వేసిన వ్యక్తికి మరి స్పష్టంగా వేద ఋషులు మాట్లాడినటువంటి విషయాలు తెలియని విషయం అర్థమవుతున్నది. ఏ కులం వారైనా ఏ మతం వారైనా ఖచ్చితంగా యేసు ప్రభు మన కొరకు చిందించినటువంటి విలువైన అమూల్యమైనటువంటి రక్తం కిందికి రాకపోతే మీరు ప్రమాదంలో ఉన్నట్టే.
కంటిన్యూ.
మిత్రులారా, ఆలోచన చేయండి. నైతికంగా మన స్వభావ సిద్ధంగా దేవుని ఉగ్రతకు పాత్రలమవుతున్నాం, స్వభావ సిద్ధంగా మనం నరక పాత్రలం అవుతున్నాం. కాబట్టి ఈ నరక పాత్రలమైన మనల్ని రక్షించుటకు ఆ ఆ దేవదేవుడి లోకానికి వచ్చి తన పుణ్యదాన బలియాగం వల్ల, ఒకని పుణ్యకార్యం వలన, ఐదు పంతొమ్మిదిలో రోమి రాసిన పత్రికలో ఒకని పుణ్యకార్యం వలన అందరికీ విమోచన దొరుకుతున్నది. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు విశ్వాసం ఉంచండి, అప్పుడు మీరు మీ రక్షింపబడతారు.
లేఖన సూత్రములు తెలవకుండా బైబిల్ని వ్యాఖ్యానించదామని ప్రయత్నం చేస్తే అన్ని దుర్బోధలే బయలుదేరుతాయి. యేసుక్రీస్తు ప్రభువును సాతానుడు శోధించడానికి వచ్చినప్పుడు లేఖనం ఇలా ఉంది కదా అంటే యేసునాథుడు ఏం చేసిండు, మరొక చోట ఇలా రాయబడి ఉందని చూపెట్టిండు. అట్లా ఇప్పుడు వీళ్ళు తమకు నచ్చిన వాక్యాలే పట్టుకొని వాటికే నొక్కి వక్కానించి వాటినే చెప్తున్నాం.
అనుకూలమైన వచనాలు.
మనం ఏం చేస్తున్నాం, వాళ్ళు చెప్పే చెప్తున్నాము, మన వాదన కూడా ముందేస్తున్నాం.
ఎస్,
వాళ్ళు ఏం చేస్తున్నారు, ఒక వాళ్ళకు నచ్చిన వాక్యం పట్టుకుంటున్నారు, మిగతావన్నీ కూడా దాన్ని విస్ విస్మరించి వాటిని పట్టించుకోవడం లేదు.
ఒకటే వాళ్ళకి అనుకూలంగా ఉన్న వచనాలు చూపించి సవాళ్ళు విసురుతాం.
కాబట్టి సార లేఖన సారాంశానికి విభేదించద్దు, పౌలు భక్తునికి మనము వ్యతిరేకంగా మాట్లాడకూడదు. ఇవన్నీ మరి విషయాలు లేఖన సూత్రాలు.
ఒకటే అండి స్పష్టత ఏంటంటే సిద్ధాంతపరమైనటువంటి ఏ వివాదమైనా ఏ వివాదమైనా త్రిత్వం కానీ ఇంకా మిగిలిన నాలుగు అంశాలు ఏవైతే ఉన్నాయో అవి కానీ ప్రతి విషయంలో ఈ తరం ప్రవక్త రంజిత్ ఓఫీర్ గారు మాకు భయంకరమైన క్లారిటీ ఇచ్చిండు. వెయ్యి కోణాలలో ఒక ప్రశ్న, ఎన్ని కోణాల్లో ఈ వివాదానికి ప్రశ్నలు వస్తే అన్ని కోణాల్లో ప్రశ్నలు ఆయన వేసుకున్నాడు, ఆ ప్రశ్నకు సమాధానాలు కలిగి ఉన్నాడు, చెప్పిండు ఇదివరకే. కాబట్టి అజ్ఞానంలో ఈరోజు ఓఫీర్ మినిస్ట్రీస్ కానీ ఈ బోధ నమ్ముతున్న వారు లేరు. ఈ బోధ నమ్మకుండా ఉన్న వాళ్ళ అజ్ఞానంలో ఉన్నారు. ఎందుకంటే వారికి ఇప్పుడు ఐజాక్ రాజు అన్నట్టు ఒకవైపు లేఖనాలు చూస్తున్నారు, నాణ్యానికి ఒకవైపు చూస్తారు తప్పితే మరొక వైపు చూస్తలేరు. రెండు కోణాలు చూసినప్పుడు స్పష్టత నీకు బయటకు వస్తుంది, సారాంశం బయటకు వస్తుంది. ఒకవైపు చూసినప్పుడు సారాంశం బయటికి రాదు, అవతల వైపు ఏమున్నదో కూడా చూడాలి. సో ఆ విధమైనటువంటి చర్చలు మనం మునుముందు ఇంకా చేద్దాం. ఇంకా మిగతా అంశాల మీద మళ్ళీ తర్వాత మేము ముందుకు వస్తాం.